విజేంద్ర వర్మ గంగ స్పృహలోకి వచ్చిందని తెలుసుకొని సంతోషపడతారు. అసలు ఎందుకంత సంతోషపడుతున్నారు, ఎందుకు పొగుడుతున్నారు అని ఇషిక అంటూ ఉంటుంది. అయినా తను చేసింది కనీసం అర్థం చేసుకోవట్లేదు, ముసుగులో ఎందుకు వేసుకుని వచ్చిందని ఇషిక అంటుంది. ఏంటమ్మా ఎప్పుడు వంకర బుద్ధితో ఆలోచిస్తూ ఉంటావు అని విజేంద్ర వర్మ అంటాడు. తను అన్నట్లో తప్పేముంది అని శకుంతల అంటుంది. ఆ పాయిజన్ కలిపింది తనేమో అని వీరు అంటుండగా, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు వీరు, ఎందుకంటే కలిపేది కలుపుతుంది కానీ కలిపి చంపే ప్రయత్నం చేస్తుంది కానీ కాపాడడం ఎందుకు చేస్తుంది? ఇది కావాలని గంగ మీద నేరం మోపడానికే ఇదంతా చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ కుట్ర ఎన్ని రోజులు దాగదులే, ఏదో ఒకరోజు వాడి బండారం బయటపడుతుంది. కానీ ఎవరు కలిపారో, ఎందుకు మన దెబ్బ కొట్టాలనుకున్నారో అది ముందు తెలుసుకో వీరు అని విజేంద్ర వర్మ అంటాడు. అప్పుడు ఇషికా ఉన్ను వీరు ఇద్దరి ముఖాలు చూసుకుంటూ ఉంటారు. ఈలోపు గంగను డిశ్చార్జ్ చేస్తాడు కదా, గంగను తీసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. లోపలికి వస్తున్న గంగను చూసి హారతి ఇవ్వాలమ్మా అని చెప్పేసి ఈ విధంగా విజేంద్ర వర్మ చెప్తుండగా, అసలు అది ఇంట్లోకి రావడానికి వీల్లేదని చెప్పేసి శకుంతల అంటుంది. అయినా తను ఇంటి కొడలు, ఎప్పటికీ రావాల్సింది ఈ ఇంటికే, పిచ్చి పిచ్చి మాట్లాడకు శకుంతల అని విజేంద్రవర్మ అంటుండగా, అత్తయ్య అనడంలో తప్పేముంది అని చెప్పేసి వీరు అంటాడు. తను ఏ తప్పు చేసిందని తనని బయటికి పంపించాలి? ఏ తప్పు ఉందో మీరు కరెక్ట్గా చెప్పండి. ఏంటి ఎందుకలా మాట్లాడుతున్నారు మావయ్య? జరిగిందంతా మర్చిపోయారా? జరిగింది ఏమీ మర్చిపోలేదు, కానీ అందరూ కరెక్ట్గా ఉన్నారని మీరు అనుకుంటున్నారు కదా. ఎవరి మనసులో ఏముందో ఎవరికి తెలుసు? గంగని ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నం చేసి తన మీద నింద వేయచ్చేమో అని విజేంద్ర మాటలకు అందరూ కంగారు పడిపోతూ ఉంటారు. ఈలోపు గంగని తీసుకొని రుద్ర ఇంటికి వచ్చిన తర్వాత లోపలికి వస్తుండగా గంగకు హారతిచ్చి లోపలికి తీసుకొని వస్తారు. ఇప్పుడు ఎలా ఉంది గంగ అని విజేంద్ర వర్మ అంటుండగా, బాగుందయ్యారు, సరే నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకోపో, అమ్మ లోపలి తీసుకెళ్ళిన తర్వాత ఇక గంగను లోపలి తీసుకెళ్ళి గంగను చూసి సంతోషపడుతూ ఈ ఇంటికి కళ వచ్చింది నీ రాకతో అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడు వెంటనే ఇక లక్ష్మి గంగను చూడడానికి ఇంటికొస్తుంది. ఫ్రెష్ అప్ అయి కిందికొస్తుంది. భోజనం చేసి టాబ్లెట్ వేసుకోవాలని చెప్పేసి ఇక రుద్ర గంగను పిలుస్తాడు. అప్పుడు గంగ కిందికి వచ్చేసరికి లక్ష్మి భర్త ఇద్దరు తీసుకొని లక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉన్నావమ్మా, నాకంతా అన్నయ్య చెప్పాడు అనేసరికి అలా జరిగిపోయిందమ్మా, నువ్వు ఎట్టా ఉన్నావు అనే విధంగా గంగ అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, అయినా నేను చూడడానికి రావడానికి చాలా కంగారు పడ్డానమ్మే అని అంటుండగా, మీరు అది ఏం మనసులో పెట్టుకోకండి, మీ కూతుర్ని చూడడానికి మీరు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు అనే విధంగా అంటుండగా వెంటనే శకుంతల, ఇదేమన్నా సత్రమా, లేకుంటే వాళ్ళు రాకపోకలు పెట్టడానికి ఈ ఇంట్లో ఏ అర్హత ఉందని? వాళ్ళ మోహాలకు ఎప్పటికీ రాకపోకలు అవసరం లేదు, వాళ్ళని చూస్తేనే ఒళ్ళంతా కంపురమేస్తుంది అని శకుంతల ఇక గంగను లక్ష్మిని అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు చాలా బాధపడుతూ, విజేంద్రవర్మ ఏం మాట్లాడుతున్నావు, అసలు ఇంటికొచ్చిన అతిథిని అలాగేనా మాట్లాడేది? అతిథి వాళ్ళ అసలు ఈ ఇంట్లో ఈ ఇంటి కోడలు అనుకుంటున్న ఆ గంగకే స్థానం లేదు, అలాంటి వాళ్లకు రాకపోకలా, ఇది మరీ విడ్డూరంగా ఉందే అనే విధంగా అంటూ ఉంటుంది. ఎప్పటికైనా గంగ ఈ ఇంటి కోడలని మీరు ఒప్పుకున్నారు, కానీ నా దృష్టిలో గంగ ఎప్పుడూ ఈ ఇంటి కోడలు కాలేదు అని శకుంతల మాటని లోపలికెళ్ళిపోతుంది. ఇక మీరు అవన్నీ పట్టించుకోకండి, మీ కూతుర్ని ఎప్పుడు చూడబుద్దైతే అప్పుడొచ్చి చూసుకోండి. లేదు బాబు, మీ దగ్గరుందంటే కొండంత బలం మాకు చాలు బాబు, నా కూతుర్ని అర్థం చేసుకొని మళ్ళీ ఈ ఇంటికి రప్పిస్తుకున్నారు, చాలు బాబు వెళ్ళిపోతానంటుండగా, అదేంటి ఇందాక వచ్చారు కదా, భోజనం చేసే టైం తిని వెళ్ళండి. వద్దు బాబు, ఈ ఒక్క మాటతో కడుపు నిండింది బాబు అని అంటుండగా ఇషికా ఉన్ను వీరు వాళ్ళ మనసులో అనుకుంటూ ఉంటారు, ఇదేంటి మనం వేసిన ఎత్తుకడు ఏకంగా గంగ మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగు పెట్టింది కదా, ఏదో ఒకటి చేసి గంగను మళ్ళీ పంపించాలంటే మళ్ళీ కొత్తగా ప్లాన్ చేయవలసి వస్తుంది బ్రో అని ఇషిక అంటూ ఉంటుంది. ఎన్ని రోజులు ఉంటుందిలే గంగ, ఈలోపు శకుంతల అత్తయ్యకు ఏదో ఒకటి చెప్పి గంగను బయటికి పంపించే ప్రయత్నం చేయాలి అని అనుకుంటారు. ఈలోపు ఇక గంగ తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. వీరు టెర్రస్ పై నుంచి ఆలోచిస్తుండగా గంగ అక్కడికి వెళ్తుంది. ఇక అలా వెళ్ళే సమయానికి గంగ అంతకు ముందే అసలు ఫుడ్ పాయిజన్ ఎలా అయింది, ఎవరు పెట్టారు అని ఈ విధంగా అంటుండగా, నేను చెప్తాను అమ్మగారు అనే మాట గంగ గుర్తు చేసుకుంటుంది. కానీ చెప్పలేని పరిస్థితి. ఒకవేళ చెప్తే ఈ ఇంటి కూతురు జీవితం సర్వనాశనమైపోతుందని ఆలోచిస్తుంది. ఏంటి వీరు సార్ సానా ఆలోచిస్తుండారు, తప్పు చేసి నా మీద నింద వేయాలనుకున్నారు కదా, ఎలా తెలిసిందని చెప్పేసి అనుకుంటున్నారా? ఒకసారి చూడండి అని చెప్పేసి ఆ సెల్లో రికార్డ్ చేసింది వీరు చేసింది దృశ్యం చూపెట్టేసరికి వీరు ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటాడు. ఏంటి ఇది నా చేతికి ఎట్లా దొరికిందని చెప్పేసి అనుకుంటున్నారా? మీ గుట్టు బయట పెట్టాలంటే ఇది నా చేతిలో ఉన్న ఆయుధం సారు. ఇక మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. నన్ను ఎట్టా బయటికి పంపించాలని చెప్పేది మీరు అనుకుంటే మిమ్మల్ని ఎలా బయటికి పంపించానని ఈ ఆధారాన్ని రుద్రసారికి చూపెడతాను అని గంగ వార్నింగ్ ఇస్తుంది వీరుకి.